అదిగో ఏం కావాలా?
రోజు శుభాకాంక్షలు.
సరే పెట్టేయలే లైటింగ్కి లహరి అన్నట్టు. ఓకే, ఇదిగోండి మా లహరి వాళ్ళ ప్రదీప్ అన్నమాట.
అంటే
అది అతుక్కున్నది అన్నమాట, రౌండ్గా లేదంటే కొంచెం చించు ఒక్కొక్క కొద్ది పోయిన అవునవునులే.
అలా మధ్యలో 5 సంవత్సరాలు.
ఏం కదలేరా పాడైపోతే
రెండు
చాలు చాలు చాలు, నిండా పోయకూడదు కాబట్టి నాకు త్యాగం చేస్తున్నా మా అమ్మ.
ఏముంది?
ఉన్నది కాదు కదా మీ పెదమ్మ.
భలే ఉంది ఇది, టేస్ట్ బాగుంది. హలో, నిన్న ఊరెళ్ళాం కదా మా సురేఖ వాళ్ళ ఊరికి. నైట్ వచ్చే లోపల పొద్దుపోయింది. ఇప్పుడే పడుకున్నారు మా మంగమ్మ, మా మాధవి వాళ్ళు ఇప్పుడే పడుకున్నారు. వాళ్ళు 4 గంటలకు లేచి ఊరు వెళ్ళారన్నమాట. వాళ్ళకి లేచి 4 గంటలకు టీ పెట్టి చేశాను, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. పడుకొని నిద్రపోయానండి కొద్దిసేపు. నేను మాత్రం మధ్యాహ్నం ఒకలాగా ఉండిందన్నమాట, రాత్రి నిద్రపోలేదన్నమాట నేను. ఎందుకంటే వాళ్ళు వెళ్ళాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి లేచి టీ పెట్టి చేసే వాళ్ళు అంటే ఫస్ట్ నిద్ర లేవగానే వెళ్ళాలి వెళ్ళాలి అనేది అనుకుంటున్నారు అనమాట. అందుకోసం వాళ్ళకి టీ పెట్టించే దానికోసమని నేను కూడా నిద్రపోలేదు. వాళ్ళు లేపి పంపించేయాలని కాదు, పంపించాలని ఊరికి. ఎందుకంటే అక్కడ ఈ పిల్లేమో మంగమ్మ ఏమో ప్రదీప్ని డ్యూటీకి పంపించాలా, అలాగే మాధవి ఏమో సురేంద్ర రేవంత్ అక్కడే ఉండిపోయినారన్నమాట. వాళ్ళ కోసము మళ్ళీ చూద్దుపో, మళ్ళీ చూద్దుపోయే. ఇక్కడ నేను మాట్లాడుతుంటే మా చిన్ని దూరుతుందండి. ఎందుకంటే వాళ్ళిద్దరు వెళ్ళారు, వీళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ, లహరి చిన్ని ఉన్నారన్నమాట. వాళ్ళని తీసుకొని నేను ఇప్పుడు ఊరు వెళ్తున్నాను. అందుకు అది నేను మాట్లాడుతుంటే వచ్చి తొంగి చూస్తుంది. టీ తాగేసి ఇప్పుడు సాయంకాలం 5 అవుతుంది, టీ తాగేసి బయలుదేరుతాం. మెడలో ఇంకా నల్లపూస కూడా ఏం వేసుకోలేదు, చెవుల్లో ఏం వేసుకో, నాకు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు అసలు ఏదన్నా వేసుకోవాలన్నా కానీ. జస్ట్ నల్లపూస మాత్రం వేసుకొని బయలుదేరుతాం టీ తాగేసి.
తెగింది అనుకో, నేను ఇష్టంగా కొనుక్కున్నా.
ఈ వ్లాగ్ వచ్చి మా మాధవి సురేంద్రల పెళ్ళి రోజు అన్నమాట. పెళ్ళి రోజు స్పెషల్ అన్నమాట ఇవాళ.
ఇంకిపోయినాయి లహరి, అన్నీ పెదమ్మా.
ఇంకిపోయినాయి, చాలా చాలా సేపు అయింది పెట్టి. సర్లే సరిపోతాయిలే మళ్ళీ. అది అన్నం తినుళ్ళా చిన్ని, చిన్ని నీకు కొంచెం చాలా, కొంచెం చాలా ఇస్తే తాగుతుందిలే. సర్లే ముగ్గురం.
అబ్బా లోపల సార్లా
ఏంది
గమ్మునుండి చిన్ని.
ఆరిపోద్దులే, ఏం కాదు.
పడింది అసలు ఆ బ్యాగ్.
మీ ఏంది పెద్దమ్మ ఈ పిల్ల బ్యాగ్ చూపిస్తుంది.
ఏందే
మే పట్టుకో పెదమ్మ, తాగు గబన చెప్తా.
ఏంది నువ్వా?
ఏంది మే?
ఏమే తాతగా పడేశాడు తెలుసా? చార్చెట్ గాస్తాయి. నేను డ్రాయింగ్ వేసుకున్నా, నేను బాగా.
అమ్మా ఏం పెద్ద ముది ఏమో వేసుకొని ఉంటే. ఏంటి ఎక్కడికా? రాయే రాయే కాదు రా, కూర్చొని తాగు రండి. రా, నేను ఫ్రంట్ కెమెరా పెడతానండి. దా. అదిగో
పెద్దమ్మ చేసి
చీర్స్ అంట. కొట్టు, ముగ్గురు కొట్టండి.
అబ్బా
తాగండి. కథలు పడుతుంది చిన్ని. రాత్రి నుంచి కేకు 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 అంటుంది అది. ఈరోజు స్పెషల్ డే ఉందంట వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు. చూపి అయిట వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు అనమాట. రాత్రి నుంచి వాళ్ళ నాన్న కేక్ కట్ చేయమని, కేక్ కట్ చేయడం వద్దులే ఎందుకు కొత్తగా నీకు కావాలంటే తీస్తానని చెప్పి ఇప్పుడు దానికి కేకు వాళ్ళ నాన్న గూడూరుకు వచ్చి 10 మాటలు ఫోన్ చేస్తుంది వాళ్ళ నాన్నకి, నాన్న కేక్ తీసుకుపోయా కేక్ తీసుకుపోయా అని. కటింగ్లు గిట్టింగ్లు లే, కొత్త అలవాట్లు వద్దులే, ఏదైనా వండుకొని తిందాము, తినడానికి అది తినేదానికోసం.
అబ్బా.
ఫ్యాను చిన్న ఎండలు కాదు, చెమటలు పోసిపోతుంది అసలు. ఏం చిన్ని ఆ దిండు బాగాలే.
నీ బ్యాగ్ కనబడిపోతుంది.
ఉండమ్మా, మా తాళం తాళం ఎత్తుకున్నారా? ఇదిగోండి ఎత్తుడు.
Bye friends.
Bye friends.
Bye friends.
ఇక ఇక్కడ అది రాత్రి నుంచి ఒకటే కేకు కేకు అంటుంది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేసేది మాటికి, నాన్న కేక్ తెచ్చావా కేక్ తెచ్చావా అంటుందన్నమాట. సరే నాన్న కొద్దిలే, నీకు కావాలంటే బజార్లో తీస్తాలే కేక్ అని చెప్పి ఇదిగోండి కేకుల దగ్గరికి వెళ్ళామన్నమాట. ఏం కావాలా? ఏం కావాలి చెప్పు.
ఏం కావాలి?
ఏ అదే అది కావాలా? కలర్ఫుల్గా ఉందానే.
సరే తీసుకో చాక్లెట్.
ఎంత బాబు అది ఒక పీసు ఈ కేకు?
ఇది చిన్న చాక్లెట్ ఫ్లేవర్. సరే ఇవి ఏందే ఇంకేం కాదు చూడే, అదే కావాలా? అదే ఇదొకటి ఇదొకటి అంట.
ఇదొకటి, ఇదొకటి.
ఇయ్యయ్యా ఈ చాక్లెట్ Flavour, strawberry flavour అంట ఒకటి.
పింక్ కలర్ ఫ్లేవర్.
రంగు రోజ్ రంగు, బ్రౌన్ రంగు. నీకు మా అరే తీసుకుంటా, తీసుకో. ఈ రోల్స్ ఏంది? ఇది కూడా కేకే కదా? ఇది కూడా కేక్. ఇదెంత ఈ కేక్? ఇవి కూడా అంతేనా? 25 అంట. ఇది బాగుంటుంది అబ్బాయి. జీరా ఏమి లేదు కదా దీనికి మామూలుగా. ఇక అక్కడ దానికి కావాల్సినటివి కేక్ లేదో తీసిచ్చి, ఇక ఇంకొకటి నాకు బాగా నచ్చుతుందండి, అక్కడ ఒకటి ఉంది, దాని పేరు హఠాత్తుగా మర్చిపోతాం అన్నమాట. దాని ఇంతకుముందు క్యారమైలో ఏదో కూడా ఉండేది, అంటే క్యారమైల్ అంటే చక్కెర జీరా లాంటిది కూడా క్యారమైల్ కేక్ అని ఒకటి ఉండేది, అంటే చక్కెర జీరా జీరా లాగా ఉండేది అన్నమాట. సో దాని పేరు ఇంకొకటి ఏదో ఉందండి, మర్చిపోయాను. సో అంటే అలాంటిదేనో మరి అదేనో నాకు గుర్తు రావట్లేదు. సరే అది నాకు ఇష్టమైన కేక్ అన్నమాట అది. దాన్ని తీసుకొని దాన్ని కూడా ఒక 2 పీసులు తీసుకున్నాము. అది కొంచెం రేటు చెప్పారు. సరే 2 పీసులు ఒక పావు కేజీ ఎంతో, పావు కేజీ ఏమో తీసుకున్నాము. పావు కేజీ పావు కేజీ సగము ఏదో 2 పీసులే మొత్తానికి. అదొక 2 పీసులు తీసుకొని ఇక్కడ తెలిసిన వాళ్ళు కనబడితే వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి, ఇదిగో ఆ పక్కన నా పక్కన ఉందే ఆ అమ్మాయిది మా ఊరు అన్నమాట, మా అమ్మ వాళ్ళ ఊరు. ఆ అమ్మాయితో మాట్లాడి, ఆ అమ్మాయి నన్ను చూసిందో లేదో తెలియదు కానీ కామ్గా ఉండింది. నేనే ఇక ఆ అమ్మాయిని చూసి వెంటనే బాగున్నావా అమ్మాయి అని పలకరించుకున్నారనమాట. అలా
నువ్వు వాటర్ బాటిల్ తెచ్చుకున్నా?
ఆ రోజు ఎవరెవరు ఊరు వాళ్ళ ఆటోలు వాళ్ళు ఉన్నారండి. జనాలు కొంచెం తక్కువ ఉన్నారు, ఆటోలేమో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఊరోళ్ళు ఇద్దరు ముగ్గురు అట్లా ఉన్నారనమాట. కానీ ఆటోలు మాత్రం అన్నీ ఉన్నాయి. మేము మాత్రం మా ఊరు ఆటోలో ఎక్కామన్నమాట. మేము ముగ్గురమే. ఇదిగోండి ఖాళీగా, అంటే ఎవరెవరు ఊరు ఆటోలు వాళ్ళకు ఉన్నాయన్నమాట. ఆ రోజు అది ఈవినింగ్ టైం అవుతుంది, అందులోనూ 6 పైన. ఆ టైంలో బస్సు కూడా ఉందో ఏమో. ఇక వాళ్ళు వాళ్ళ ఊర్లో ఆటోలు వాళ్ళు ఎక్కేది పోనీయండి పోనీయండి అంటున్నారనమాట. సో అలా మేము ముగ్గురమే ఖాళీగా ఉందన్నమాట. బయలుదేరేసి వచ్చేస్తున్నాము. కట్ చేస్తే ఇక్కడ కొండగుంటకు వచ్చేసామన్నమాట. ఇదిగో మేము వచ్చే లోపల మా మాధవి పిండి రుబ్బుతూ ఉంది, అంటే మినప్పప్పు మిక్సీకి వేస్తుంది వడలకి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు పుష్ప బంటి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు, హ్యాపీ marrage day.
పఫ్ఫలో. ఇక్కడ మా సురేంద్ర ముందుగానే గూడూరుకు వచ్చి ఇదిగోండి ఈ పఫ్ఫలో అలాగే పాలకోవా అవన్నీ తినేదానికి ఏవో స్నాక్స్ తీసుకొచ్చి పెట్టున్నాడు అన్నమాట. ఎగ్ పఫ్ అలాగే ఏదో సమోసాలు ఏదో కొన్ని స్నాక్స్ ఇవన్నీ ఇదిగో మేము తీసుకెళ్ళిన కేకు అవన్నీ దగ్గర పెట్టి చూసుకుంటుంది. ఇదిగో ఇది ఈ కేక్ అండి, నాకు ఇష్టం అని చెప్పాను కదా, ప్లెయిన్గా అదన్నమాట.
చాక్లెట్
మరి చాక్లెట్ కూడా చూపిస్తుందండి. ఇదిగో ఇవన్నీ తెచ్చుకున్నదంట ఇది.
పెదమ్మ ఏం కూర? గోంగూర పచ్చడా.
ఇక్కడ చూసారా మా ఇల్లు, ఆ చెట్లు ముందరకాడ ఆ చెట్లు కొట్టేసే లోపల ఇంతకుముందు గుబురుగా అట్లు ఉండేవండి అవి, అటుపక్కకి ఇటుపక్కకి అది ఒక గోడలాగా అడ్డంగా ఉండేవన్నమాట. అంటే ఇప్పుడు ఆ చెట్లన్నీ ఫ్రీగా కొట్టేసే లోపల అదొకలాగా అంటే ఒక ప్రశాంత అంటే ఒక ఏమంటారు కొంచెము ప్రశాంతంగా అదొకలాగా కనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువ స్పేషియస్గా అట్లా. అదిగోండి రోడ్లు అదంతా మంచిగా కనిపిస్తుంది చూసారా. ఈవినింగ్ అయితే బాగుంటుందండి అట్లా ఉంటే. డే టైంలో అయితే ఆ ఎండ అంతా సన్నంతా మా ఇంటి పైనే పడుతుంది అనమాట, ఎదురెండ. అందులో పొగులైతే బీభత్సమైన ఎండ వస్తుందిలే. ఆ చెట్లు ఉన్నందువల్ల కొద్దిగా చల్లగా అనిపించేది అప్పుడు, కానీ ఇప్పుడు లేవు కదా, మళ్ళీ అవి వచ్చేస్తాయిలే, త్వరగానే వచ్చేస్తాయి.
కలర్ రేటు.
ఇక ఇక్కడ ఇదిగోండి మా లహరి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. రోడ్లోనే ఉంటుంది మా లహరి వాళ్ళ ఇల్లు కూడా, కొంచెం ముందుకెళితే అక్కడే అన్నమాట. ఇదిగో మా మంగమ్మ భలే నీట్గా సర్దుకుంటుందండి. చిన్న రూమే అయినా కానీ ఆ చిన్న రూములో మంచిగా అసలు ఎలా సర్దుకుంటుందంటే అలా సర్దుకుంటుంది. ఇక ఇక్కడ నేను వెళ్ళానని ఇక్కడ కాఫీ పెడుతుంది. అంటే ఇదిగోండి తెల్లగా పెట్టేసింది, నేను ఇలా తాగను అసలు. అంటే కాఫీ పొడి లేదంట, సరిపోవని ముగ్గురు కానీ ఎక్కువ పెట్టేసింది. ఈ ముందరే ఒక అంగడి ఉందన్నమాట. సరే అక్కడికి వెళ్ళి తీసుకురాకుండా అంటే అక్కడ ఆ అంగట్లో కాఫీ పొడి లేదట. ఇక చాలా దూరం కొంచెం ముందుకెళ్ళాలి. సరే అదిగో మూసి పెడుతుంది, ఉండక్క కాఫీ పొడి తీసుకొని వస్తామని చెప్పి. ఆ ముందరకాడ అంటే ఆ రోడ్లో రెండు అంగళ్ళు ఉంటే ఆ రెండు అంగళ్ళల్లో లేదంట. సరే ఇక వద్దులే అని చెప్పి నేను కొద్దిగానే తీసుకున్నాను. నేను అలా తాగలేను తెల్లగానని కొంచెమే జస్ట్ ఒక రెండు సిప్పులు తీసుకున్నా.
నాకు వద్దు వద్దు, చాలు చాలు. నేను అసలు తెల్లగా తాగనే తాగను, నాకు అసలు పాలు నల్లగా తాగుతా నేను.
వద్దొద్దు ఏం కాదులే, కానీ
ఇది ఒక రెండు కలిపి బాగుంది.
కలుపుండకూడదు అయితే
వద్దులే, కానీ తాగండి మీరు, తాగండి, తాగు బాగుంది.
తాగక్క.
వద్దు మా నాకు తాగండి చాలు. ఇదిగోండి మా లహరి పౌచుల కలెక్షన్ అంట చూపిస్తుంది.
ఇంకా ఉన్నాయి, ఆడున్నాయి.
ఇవేం వాడదంట, అప్పుడెప్పుడో తీసినటివి. ఇదేమో ఇది హ్యాండ్ బ్యాగ్, స్లింగ్ బ్యాగ్. ఇది కూడా వాడవా?
ఇది వాడుతుంది.
అది పెడతా.
ఇది ఎప్పుడైనా వాడుతుందంట.
అసలు ఇంకా చాలా ఉన్నాయి.
ఇవైతే అసలు వాడదు. ఇవి వాళ్ళమ్మ అప్పుడెప్పుడో తెచ్చిందంటలే, చూపిస్తాను. ఇది బాగుందిలే ఇట్లా పెట్టుకోను, అంటే లహరికి కాదు మామూలుగా ఇలాంటి వాళ్ళకి పౌచ్ వాడుతుంది. ఇది వాడుతుంది స్లింగ్ బ్యాగ్ కాబట్టి. ఇది
పెదమ్మకు కూడా బాగుంటది అది కదా.
ఎవరికైనా బాగుంటుంది. ఓకే, ఇదిగోండి మా లహరి వాళ్ళమ్మ నాన్న చూడండి, మా మంగమ్మ, మంగమ్మ హస్బెండ్ అన్నమాట. లహరి వాళ్ళమ్మ నాన్న ఫోటో ఇదన్నమాట. ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ, లహరి అలాగే రేవంత్, రేవంత్ కాదు ప్రదీప్, ప్రదీప్ అన్నమాట వాళ్ళ అన్న.
ఇదిగో మా ఫ్యామిలీ.
చూడండి ఎంత బాగున్నారో వీళ్ళు.
ఆడగది.
ఎక్కడమ్మా
ఇంకా పెద్దమ్మ.
ఇది? లహరికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట గిఫ్ట్గా. ఇదిగోండి దీనిలో ఫోటోలు పెట్టుకోండి. ఇదిగోండి ప్రదీప్, లహరి వాళ్ళ అమ్మ నాన్న ఫోటోలు పెట్టుకున్నారు చూడండి. ఇదిగోండి ఉండమా, అంటే ఉండు, అలాగే ఉండు. వడలు వడలు అంత దగ్గరికి కనిపిస్తుందా?
కనిపిస్తుంది పెద్దమ్మ.
స్పెషల్ అంటే
అంటే సురేంద్ర వారికి
సురేంద్ర వారికి పెళ్లి రోజు అంట. నీకులే
మాట్లే మా ఆయనకు ఒకరికి ఆయనే కాబట్టి రోజు తెచ్చుకున్నది.
మీ ఆయనకు ఒకడికి, వాళ్ళ ఆయనకు ఒకడికే పెళ్లి రోజు అంట, ఈ పిల్లకి లేదంట. ఈ రోజు వాడు పెళ్లి రోజుకి అందుకు ఈ స్పెషల్ తెలియదు నీకా? మా అక్కకి తెలియలేదంట.
అక్కకి తెలుసు, బుజ్జి అక్కకి.
పెళ్లి రోజు స్పెషల్
మంజులకు అడిగింది, మంజులకు చెప్పిన ఇప్పుడు. అందుకే మలుపు.
సి అనేటప్పుడు దీలే చాలు చాలు. ఇంకో అను గుంటను
ఇట్లా బాగా ఎమ్మగాను మధ్యలో అను
ఆ? ఆ?
గుంట గుంట ఆడొచ్చిందా? రంధ్రం వచ్చిందా?
లోపల దిగాలి కింద.
నాకు
అను బాగాను అను అది అది
ఇట్లా ఎగరై ఎగరై ఇట్లానే ఇదిగో ఈ ఏళ్ళు బొట్టనేలు ఉన్నాయి ఇట్లాను అప్పుడు వస్తు
ఆ.
అను
అట్లా. ఇప్పుడు.
ఏయ్.
ఆహా
బొట్టనేలు.
చూపిస్తా.
ఏ పిన్ని ఒక రూపాయి ఉందిలే పిన్ని.
ఇంక లేదా?
లేదు, అందుకనే నేను అట్ట ఇవ్వను.
అయిపోయిందే. ఇదో మామూలుగా ఎట్ట అన్నావు కదా
ఆ.
కానీ ఇదో దీంతోను
ఆ. అయిపోయింది.
అది ఇరిగిపోయిందిలే.
అయితే మందులు అది ఇరిగిపోయిందిలే.
అది అట్లా దానికంటే వచ్చేస్తుంది బాగా.
ఇదిగో
వచ్చిందమ్మో బోండాలాగు.
చపాతీ ఇది ప్యాకెట్ తెచ్చినాడు, చేస్తానా అది ఇది వేసుకుని తినే.
సరేలే
మంగమ్మ పిలవకూడదా?
రమ్మన్నా. ఆ బైక్ కూడా చెడిపోయిందని చెప్తున్నాడు బాబు ఇప్పుడే. నేను రాలేను, పొద్దున్న రాను వచ్చా. అది కూడా ఇప్పుడే చెడిపోవాలా? అది పాతది అయిపోయింది అనుకోలే. సరే, చికెన్ కర్రీ, చికెన్ కర్రీ.
గుడ్డు చపాతీలు కాలుస్తా, రెడీమేడ్ చపాతీలు అండి ఇవి. అక్కడ ముందు రోజు రెడీమేడ్ చపాతీలు తెచ్చుకున్నాడు మా సురేంద్ర. మేము ఊర్లో ఉన్నామనే లోపల మా అక్క దగ్గర కాల్పించుకొని తిందామని తెచ్చుకున్నాడంట. అవి ఫ్రిడ్జ్లో పెట్టలేదు వాళ్ళు, బయటే పెట్టారు. ఇప్పుడు చేస్తున్న అమ్మాయి చేసి ఒక టేస్ట్ చూస్తే బాగాలేవు, చెడిపోయి ఉన్నాయి, ఇక ఎందుకులే అని చెప్పేసి పడేసాము వాటిని.
పచ్చ ముందు చెట్లన్నీ కొట్టేశారండి. ఇదిగో
అయ్యేం చేయలే, అయిపోండి. అక్కడ ఎవరో ఒక ఆయన అన్నానికి వస్తే అన్నం పెడుతుందన్నమాట. అందులోనూ వాళ్ళు పెళ్లి రోజు కూడా కదా, ఎవరికైనా పెట్టినట్టు కూడా కలిసి వచ్చిందన్నమాట. అదే అంటే బయట వాళ్ళకి ఒకరికైనా పెట్టిందిలే పోనీలే అనుకున్నాము. అదేంటి పల్లెటూరు కదా, అందులోనూ నైటు అనుకుంటున్నారేమో అక్కడ కూడా ఉంటారా అని. రైల్వే స్టేషన్ దగ్గర కదండి, ఎవరో ఒకరు ఉంటారు, కాగితాలు అవి ఇవి ఏరుకోవడానికి వచ్చి ఉంటారు కదా. ఆ రోజు ఏంటో నేను అన్నం తినే లోపల ఇదిగోండి ఇవన్నీ తినేస్తున్నాను. నేను తీసుకెళ్ళి ఫస్ట్ ఒక వడ తిన్నానా, ఆ తర్వాత ఎగ్గ తిన్నానా, ఇదిగో మళ్ళీ ఇది కొంచెం కొంచెం తింటున్నాం అన్నమాట. నేను తీసుకుపోయిన కేకు బాగుంటాయి. తల కొంచెం కొంచెం చించు, ఒక్కొక్క కొద్ది కొద్దిగా సరిపోవు అందరికి. కొద్ది కొద్దిగా నాకు సగం, అత్తమ్మకు సగం, పెద్దమ్మకు సగము.
తీయంగా ఉంటుందా?
పెదమ్మ కాడి మేళ అత్తమ్మ కాడి
అంత తీయగా ఉండదు, అంత తీయ ఏం కాదులే, అంత దీని పైన పెట్టమా.
తెస్తలే ఓసారి బుజ్జి అది తీయంగా నేను తిన్ను.
పెదమ్మ కాడి తలా కొంచెం ఇస్తుంది లహరి.
నేను కూడా ఎప్పుడు అదే తినేది. నేను ఇదే తీసుకుందాం అనుకున్నది మాధవి మొన్న కొత్త కోటకు పోయినప్పుడు దీనికోసం అక్కడ షాపు దా.
నాకు ఒక రవి కొంచెం ఉండేది. మరి
ఓయమ్మా
తెగిపోతుంది, తెగిపోతుంది, కింద పడిపోతావు, పడిపోతావు.
మే ప్యాంట్ బాగుంది మా కమ్మి పట్టుకోనా.
కమ్మి పట్టుకోవాలి, ఆడ పోయింది, అది పోయింది.
వాడి నేను తీసుకుంటాను.
నేను ఇస్తాను కొంచెం వచ్చింది అక్క. ప్లెయిన్ కేక్ అంటే ఇది కాదక్క.
ఇంకోట్లే నువ్వు చెప్పేది.
అది ఇందాక తినింది, చిన్ని తినింది, అది
ఇది బాగుండదు.
ఇవి బాగుంటాయి బొమ్మ సప్ప, తీపి ఎక్కువ ఉండవు.
టేస్ట్ బాగుంటుంది. లైట్ ఉంది మరి తీయంగా.
పండగే మా ఇంట్లో జనాలకి ఒక చిన్న హాస్టల్ రా ఇదే.
బిందె ఎత్తుకొని వచ్చి
అప్పుడు అయితే ఇంకా ఇంకా కానీ అంటే ఇదిగో మామూలుగా ఇప్పుడు అన్నపూర్ణ వాళ్ళు పిల్లకాయలు వాళ్ళంతా వచ్చింటారు చూడు, అప్పుడైతే ఇంకా చిన్న హాస్టల్ అన్నమాట.
మినీ గురుకులం,
చాలకపోతే ముంచుకుంటారు కదా ఊరికే లేచిపోలేక.
ఇదిగో మా మంగమ్మకి బిందె కావాలి, నీళ్ళకి ఎక్కువ కావాలన్నమాట.
మినీ గురుకులం. ఇంకా సైన్యాలు ఉన్నారు, రావాలి.
అదే అదే
దీపాళం రావాలి, బతలాపురం రావాలి.
అదిగో కపుల్స్, ఇదిగో ఇద్దరు అదే చూసారా అమ్మా.
లహరి చాలేమా నిద్రపోతానని మళ్ళా కూర్చున్నదడా.
రెండు వాడే తినింది. ఇప్పుడు అన్నం.
దాని మోద్ది మా మంగమ్మ మోద్ది చూపిస్తా.
ఇంక మళ్ళా ఈ గ్లాస్ నాకు
అది అన్నము రెండు గిన్నెలు, అదొక అన్నము, ఇది ఒక అన్నము, రెండు అన్నము సరిపోదని చపాతీలు ప్లాన్ ఫెయిల్ అయిపోయింది.
అవన్నీ అయ్యేసి వరుసగా
అది పెట్టేయి. అది వడ, ఇది ఇదే బా, ఇదిగోండి గోంగూర, ఇదిగోండి ఫ్రై.
ఏమో రేపు పోతున్నామో అది వడ వడ.
అట్టే ఉండు మా, ఉండు, ఒక ఫోటో తీసుకొని
ఏం వాడు అన్నది వాడుతుందా?
కూర తీస్తాను అక్క. కానీ ఇదిగోండి స్థలం జరిపాలా, స్థలం జరిపాలా.
తిన్నిందిరా ఇప్పుడే.
ఇదిగో మధ్యలో ఈ బైక్ ఒకటి పెట్టేసిపోన్నాడు మా జాన్సన్. ఇది ఒకటి, వాడు డ్యూటీకి వెళ్ళిపోయా వరుసగా.
చాలు చాలులే.
అప్పటికి జనాలు లేరు, ఈ తక్కువ మంది జనాలు. ఇదిగోండి సిగ్గుపడే మా అలెక్స్ కూడా వస్తున్నాడు, ఇప్పుడు వస్తాడు, వస్తూ ఉన్నాడు అనమాట.
రా కూర్చుందిరా.
పోయిన సంవత్సరం
ఎడం చేస్తామా తీసుకోబాక.
ఈరోజు ఏప్రిల్ 16, ఏప్రిలే కదా, 16వ తారీఖు. పోయిన సంవత్సరం రే సురేంద్ర, పోయిన సంవత్సరం కొత్త కోటలో ఉన్నాము.
కొత్త గోడు
అన్నాలు తినేసి బావుళ్ళ మీరందరూ అన్నం తినండి, మీకు ఒక సంగతి చెప్తా, మీకు ఒక సంగతి చెప్తా అంటా ఉన్నాడు. <laughs> మీకు ఒక న్యూస్ చెప్తా, మీకు ఒక న్యూస్ చెప్తా, ముందు మీరు తినండి, ఇటు అటు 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 తిరిగి
అందరు గుర్తు పెట్టుకున్నారు పెదమ్మా.
మీరు అన్నాలు తినండి, మీకు ఒకటి చెప్తా, మీకు ఒకటి చెప్తా అన్నాడు. అందరూ వాళ్ళ ఏందో చెప్పు, ఏందో చెప్పు అని తినేసి అందరు తిన్న తర్వాత అప్పుడు ఓపెన్ చేశాడు.
చేతికి తినే
ఏందే ఈరోజు ఏందో తెలుసా మీకు అనని. సురేంద్ర పెళ్లి రోజు అన్నాడు చూడు. అప్పుడు నిజంగానే మాకు తెలియదు మా ఆయన చెప్పేదాకా. అప్పుడు
నిన్న
సుమతి పెదమ్మా, నీకు ఇష్టమైనట్టు నాకే పడతాయి పెదమ్మా.
ఎముకలా మరి ఎట్టొస్తే కదా ఎట్టేస్తావో. చేయి
ఇంకా మెత్తం నేనా?
యాదే పిల్ల.
చిన్ని, నీకొద్దు ఇంకా
అయితే పొట్టి తీసుకోపో, కొనుక్కోపో.
అది ఉండదులే, ఉండిలే చో ఉంటుందిలే. నువ్వు తిను మాధవి, నేను తింటాలే తిను. లహరి
నేను అన్నం పెట్టాలి కానీ నేను తింటా. నాకు తిని తిని బాబుకు కూడా ఉండాలి, తిను.
ఏమి వేసావా? అన్ని వద్దులే, మళ్ళీ అమ్మ తినదు తీసేయవా.
ఆడ స్థలం లేదు, కూర్చో.
కూర్చొని
ఆడు కూర్చో, ఆడు కూర్చో,
నేను అంత లావులేంలేమ్మా.
కూర్చో.
ఏందో మా అన్న ఎదురుగా కూర్చొని తినాలనిపిస్తుంది.
మనమే
ఇగో
అంతేవాడు.
ఇందాకంతా తిని ఒకటి వస్తుంది కానీ అలా బజ్జీలో సంవత్సరాలు తినేలా
అవునవునులే, అదే
నేను ఒక్కసారి తిన్నాను.
ఏంది మా నా ఎముకలా ఎయ్. చాలే చాలే, నాకు మెత్తటి వద్దు, నేను తినలేను.
అవి కూడా ఎముకే.
ఇన్ని కూడా తినలేను. అన్ని ఎముకలేనా?
ఇన్ని వేస్ట్ నువ్వా?
రావణ్ బాగా చూపింది. నువ్వు వద్దు మామయ్య,
అవి తిందంట పిల్ల.
ఫ్రై అయితే
రే మీ భార్య తినేది రే, మీ వైఫే బుజ్జి బుజ్జి అక్క కూడా తింటది,
ఫ్రై కూడా ఇంత కింద
బాగుంటుంది
అక్కకు కూడా ఇష్టమే. చిన్న బావా
ఫ్రై బాగుంది.
ట్రై చేసింది
బావ కూడా తింటాడు.
బాగుంది. పెట్టిల్లా
ఫ్రై బాగుంది మొన్న.
ఎవరిని పిలిచిందే?
నన్ను
ఏమని?
నేను 14 సంవత్సరాలే.
నాకు 11 సంవత్సరాలే.
నువ్వా
14 నాయనా.
11అమ్మా.
పోయింది 14 గంట
ఇంకా
B B B B B.
అక్కడ మా రేవంత్ ఏదో అంటే వాళ్ళమ్మ నాయనో అంటే కొంచెం ఆగు నీకు 14 సంవత్సరాలు అంటుందన్నమాట. ఏదో ఏదో అన్నాడు వాడు. అందుకోసము ఇక్కడ మా లహరి నా ప్లేట్లో ఎముకలన్నీ వేసిందండి. నేను కూడా తినలేకపోయాను అన్నమాట. ఎగుటొచ్చి అసలు నాకు సగింపలేదు వాటిని చూస్తేనే, మళ్ళీ తీసేసాను. ఎందుకంటే ముందుగానే ఆల్రెడీ తినేసున్నా. ఆ రోజు అన్నం తినే లోపల లేట్ అయిపోయింది, కొంచెం ఆకలి అనిపించేసింది అన్నమాట. అందుకే అన్నీ తినేసున్నాను అన్నమాట. ఆ రోజు మా మాధవి పెళ్లి రోజుకి వడలు, చికెను, ఇంకా ఎక్కువ ఇంకా ఏదేదో చేసేది, పాయసం ఇలాంటివన్నీ వద్దు, స్వీట్స్, అందులోనూ ముందుగా స్వీట్స్ అవన్నీ తెచ్చున్నారు, పఫ్ఫలు, అలాగే డ్రింక్స్, వడలు అన్నీ రచ్చ రచ్చ చేసింది అన్నమాట పెళ్లి రోజుకి అన్నీ.
ఇంగిలో ఏం కాదని
తర్వాత తినేసి ఇంకా అరిగేదానికి డ్రింక్స్, ఆ రోజు స్పెషల్ డ్రింక్ అన్నమాట.
నేను ప్లేట్ తీసుకో. అవును
ప్రతిసారి థమ్స్అప్ తాగేవాళ్ళము, ఆ రోజు మాత్రం మెరిండా అన్నమాట. అంటే మెరిండానే తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. థమ్స్అప్ కూడా ముందు ఉండిందంట, తాగేశారు మధ్యాహ్నము.
ఒరే నాయనా మెత్తట వద్దు అయితే నాకు
సో ఇప్పుడు మెరిండా కలర్ఫుల్గా ఉండిందన్నమాట.
ఎముకలే.
అలా రచ్చ రచ్చ చేసింది పెళ్లి రోజుకి.
రసం పెట్టలే అతను
గోవాగా ఏమైనా చేయలేదు నేనా.
లైక్ కొడుతుంది.
బిరిండే దబ్బు కాదు
ఫ్రిడ్జ్లో పెట్టింది లేరా ఉండు, కూలింగ్ లేదు అది. అయిపోయిన తర్వాత అన్నం తినేసిన తర్వాత
అయిపోలా.
నువ్వు తినేస్తే
ఇంకా తినలేదు కదా అందరూ.
నేను చూడడానికి పోతాను రెడీ అనుకో
చెడు తిండి తిన్నాలే బాగా.
అయ్యలే అదేలే అయ్యి తిని తినలేరులే.
అవి తెచ్చుకున్నాడు సమ అయ్యిందా?
వడలు ఎగుటొచ్చి అసలు మాధవి తిని తిని. ఇదిగోండి కొంచెం గోంగూర పుల్ల, నిన్న తెచ్చిన గోంగూర ఇది ఊర్లో నుంచి. మిరపకాయలు ఫ్రెష్గా ఉండింది. ఆకుకూర కొనుక్కుందాం అనుకున్నది ఆడ
మళ్ళా టాప్లాగా వస్తుంది.
ఎంత
ఓ ఎడికి
అని వడ ఎగుటొచ్చేసింది.
ఈ గోగాకు మునగాకు రెండు
అక్క పక్కనున్నాక
పక్కన కాదు ముందర.
వాళ్ళ ఇంట్లో చిర్రాకు గోంగూర అన్ని వేస్తున్నారు. ఎవరికో ఇస్తుంటే మేము చూసినాము.
వాళ్ళ కోడలుకా, వాళ్ళ కోడలు ఏడుకొచ్చుల్లా.
కోడలు
మనం గూడూరులో దొరుకుతుంది అట్టని కాదు, పల్లెల్లో పెంచింది అదొక టేస్ట్ ఉంటది కదా బాగా మంచిగా. అంటే ఏం వేయకుండా
బాగుండక నీళ్లు పడతా ఉండారా?
నెంబర్ ప్లేట్ కూడా కనబడుతుంది.
సరే కావద్దన్నప్పుడు ఎందుకులే పోయేది?
పుల్లంగా ఉంది. ఒకరోజు సాల్ట్ తక్కువ కదా దీంట్లో, ఆకుకూరలో సాల్ట్ తక్కువ ఆకుకూరలో.
ఇంకో పెద్ద మేసేనా? అబ్బా
పుల్లంగా ఎందుకు ఉందంటే చింతపండు వేసింది మళ్ళీ ఈ పిల్ల, అందుకు అది.
ఒక వెయ్యాల
చేయాల.
గోంగూర వేసిందికా
గోంగూర మళ్ళీ నేను ఏడ తీసుకున్నా,
మళ్ళీ గోంగూర,
అదంతా అందుకుద్ది.
అది ఇది గోంగూర అది ఇది కలిపిన గోంగూర.
అది వేసినాక ఒకటి ఉంది.
ఆ యాగ అసలు బాగాలేక, ఆకుకూర కూడా బాగాలేదు. సురేఖ వంటలు ముదిరిపోయి
అక్క అంతా పెరికేసి మళ్ళా దూపుడు ఆకులాగా వస్తుంది చూడు. చిర్రాకు గోంగూర అట్లుండింది లాస్ట్ లో వస్తుంది అక్క అట్ట.
లాస్ట్లో సాయి ఇచ్చాడా? దా వేసుకొచ్చాను వచ్చాను. అలా అడుగండి అడుగండి ఆడ ఈ చెట్ల డ్రింక్ మెరిండా అన్నమాట అన్నం తిన్న తర్వాత. అది మా ఆడ మునక్కాయ తొక్కులది కనబడుతుంది. పెళ్లి రోజు రచ్చ రచ్చే ప్రదీప, అత్తమ్మ పెళ్లి రోజు రచ్చ రచ్చే.
పోయినసారి కొత్త కోడర్లు.
పోయినసారి కొత్త కోడల్లో రచ్చ, ఈరోజు ఈసారి ఇప్పుడు రచ్చ రచ్చే అన్నమాట. కేక
నాన్న ఫోన్ నాన్న ఆడిందా?
రెడీ తీస్తే ఇద్దరినే
నాన్నకు ఫోన్
వాళ్ళు రెడీ కదా. పొద్దున మధ్యాహ్నం సురేంద్ర బట్టలు వేసుకున్నాడంట, గూడూరుకు వచ్చేసాడంట.
ఊరికి
చిన్నోళ్ళు చిన్నోళ్ళు ఎందుకు అంత పెట్టుకోవాలంటుంటా?
అయితే మన ముసరి పోయింది కదా లేరా పాడైపోతే
సరే,
తాగు
లేపాలి కానేమో
తాగు.
ఇంకెందుకు మ్యా
బావా నిండా ఉండే ఒక రెండు బాస్.
అమ్మా ఒరే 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 ఒరే.
పైన పడతాయి మ్యా స్వామి జిడ్డు.
చాలు చాలు చాలు, నిండా పోయకూడదు, ఒక రోజు ఎక్కువ పోయాలి.
ఏముంది మిమ్మల్ని లహరి కూడా.
త్యాగం చేస్తున్నా. మా అమ్మ నాకు పాల్గోవా తీసుకుంటా.
ఒక్కరు ఎత్తుకో, అత్తమ్మ తినాలి అది. అత్తమ్మ మీ మామ తినాలి మళ్ళీ. పాలు నెయ్యి వేసుకోవాలని
ఏ నారింజ మిఠాయిలు ఉంటాయి చూడు, నారింజ మిఠాయిలు మాయి, నారింజ మిఠాయి,
తినలే తిన్నానులే.
అప్పుడు భలే ఉండేది కదయ్యా అయ్యి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
నారింజ ఇప్పుడు కూడా ఉంటాయి నారింజ, అదే సేమ్ అదే. అవునక్కో, అవునవును. అయ్యో
అయ్యే అక్క.
ఆ నారింజ మిఠాయిలు లాగానే ఉంటుంది ఇది. ఇది నాకు బ్రౌన్ ఉండేది ఒకటి ఈ పక్కది, అది కాదు, అది
చిన్నదానే కాదు కదా.
అదేటి అమ్మా, కోవా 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 పాలకోవా.
దేవా
చిన్నది కాదు కదా మీ పెదమ్మ.
బావు నువ్వు తినవా?
నే స్వీట్.
టీ తాగి అంతేనా?
భలే ఉంది ఇది, టేస్ట్ బాగుంది. అంటే ఫ్లేవర్ నచ్చింది, అంటే పాలు పాలుగా లేకుండా అట్లా బాగుంది. అంతే, టీ ఉండాలనుకున్నప్పుడు ఉండిపోవాలా, తప్పదు. బాగుంది ఇది. అందుకే ప్రదీప్ కూడా వేసేసింది కదా, పాలు పాలు వాసన లేకుండా మంచిగా ఉంది, ఫ్లేవర్ బాగుంది.
దాన్ని చూడంగా నాకు తెలుసు బాగుంటుంది.
బాగుంది.
అప్పుడు వీళ్ళకందరు సెంటు వాసన కాడ రావటం
ఇదిగో ఇదిగో
ఇంట్లో ఉన్నది మా సెంటా.
గొప్ప.
ఇప్పుడు వీళ్ళు కొట్టుకున్నారా? వాడు రేవంత్ కొట్టుకున్నాడు, చిన్ని కొట్టుకుంది. ఎడా ఉంది సెంటు?
ఇక తినేసి నిదానంగా లేట్గానే బయలుదేరామండి. ఇదిగోండి, ఆ రోజు పక్క రోజు శ్రీరామనవమి అన్నమాట. అందుకే టెంపుల్స్ అన్నీ ఇలా లైటింగ్స్తో అలంకరించున్నారు. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.